శ్రీరామచంద్రమూర్తియే నమః. సంపూర్ణ రామాయణం Balakanda ఆరవ అధ్యాయం. విశ్వామిత్రుడి వెనుక శ్రీరాముడు లక్ష్మణుడు కోదండాలు పట్టుకొని వెళ్తున్నారు. బ్రహ్మగారు అశ్వినీ దేవతలతో వెళితే ఎలా ఉంటుందో, స్థాణువైన శివుడి వెనకాల విశాఖుడు స్కందుడు వెళ్తే ఎలా ఉంటుందో, అలా మిత్రుడి వెనుక రామలక్ష్మణులు వెళ్తున్నారని వాల్మీకి పోల్చారు. వాళ్ళు అలా సరయూ నదీ తీరంలో కాలినడకన ఒకటిన్నర యోజనాలు ప్రయాణించాక చీకటి పడటం వల్ల ఒక ప్రాంతంలో విశ్రమించారు. అప్పుడు విశ్వామిత్రుడు బ్రహ్మదేవుని కుమార్తెలైన బల అతిబల అనే రెండు మంత్రాలను రాముడికి ఉపదేశించాడు. ఈ రెండు విద్యల వల్ల ఆకలి వేయదు, దప్పిక కలగదు. నువ్వు నిద్రపోతున్నప్పుడు కానీ నిద్రపోనప్పుడు కానీ రాక్షసులు నిన్నేం చేయలేరు. దీనితో పాటు నీకు సమయస్ఫూర్తి, జ్ఞాపకశక్తి, బుద్ధి ప్రకాశిస్తాయి అని చెప్పి ఆ మంత్రోపదేశం చేశాడు. తరువాత రాముడు లక్ష్మణుడికి మంత్రాలను ఉపదేశించాడు. దర్భగడ్డి పరిచి ఇద్దరినీ దాని మీద పడుకోమన్నాడు. విశ్వామిత్రుడు తెల్లవారగానే లేచి సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకొని పిల్లలిద్దరి దగ్గరికి వచ్చి చూశాడు. వాళ్ళిద్దరూ నిద్రపోతున్నారు. ఆహా, ఏమినా అదృష్టము అనుకొని కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్య యొక్క కుమారుడైన రామ, తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తున్నాడు కనుక నువ్వు నిద్రలేచి ప్రొద్దున్నే చేసే పూర్వ సంధ్యావందనం చెయ్యాలి. రాక్షసులను సంహరించే నువ్వు నరులలో శార్దూలం వంటి వాడివి. దైవ సంబంధమైన ఆహ్నికాలను నెరవేర్చటానికి శుభప్రదమైన సమయం మించిపోకూడదు. అందుకని రామ నిద్రలే. రామలక్ష్మణులిద్దరూ నిద్రలేచి చేయవలసిన కార్యక్రమాలు పూర్తి చేశారు. మళ్ళీ బయలుదేరి గంగా సరయు సంగమస్థానం దాకా వెళ్ళారు. అక్కడ ఒక ఆశ్రమాన్ని చూసి అది ఎవ్వరిది అని రాముడు అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. ఒకానొకప్పుడు పరమశివుడు ఇక్కడ తపస్సు చేస్తుండగా మన్మధుడు బాణప్రయోగం చేయబోతే శివుడు తన మూడవ కంటితో మన్మధుడిని భస్మం చేసిన ప్రదేశము ఇదే. మన్మధుడి అంగాలన్నీ కాలి బూడిదైన ఈ ప్రాంతాన్ని అంగదేశం అని పిలుస్తారు. ఆనాడు శంకరుడు తపస్సు చేసినప్పుడు ఆయనకు కొంతమంది శిష్యులు ఉండేవారు. శంకరుడితో ప్రత్యక్ష శిష్యరికం చేసిన వారి దగ్గర నుంచి ఈనాటి వరకు వీళ్ళందరూ పాపం లేనివాళ్ళు. కాబట్టి రామ, ఈ రాత్రికి వీళ్ళందరితో కలిసి పడుకో అని చెప్పాడు. మరుసటి రోజున ఆశ్రమంలో ఉన్న మహర్షులు గంగానదిని దాటటానికి విశ్వామిత్ర రామలక్ష్మణులకు పడవ ఏర్పాటు చేశారు. ముగ్గురు పడవలో వెళ్తుండగా ఒకచోట గట్టిగా ధ్వని వినిపించింది. అప్పుడు రాముడు అంత గట్టిగా ధ్వని ఎందుకు వినిపిస్తుంది అని విశ్వామిత్రుడిని అడిగాడు. అప్పుడు ఆయన ఇలా చెప్పారు. ఒకరోజు బ్రహ్మ తన మనసుతో కైలాస పర్వత శిఖరాల మీద ఒక సరోవరాన్ని నిర్మించారు. ఆ సరస్సుకి మానస సరోవరం అని పేరు. ఆ సరోవరం నుంచి ప్రవహించేది సరయూ నది. పవిత్రమైన సరయూ నది ఈ ప్రాంతంలో గంగా నదితో సంగమిస్తుంది కాబట్టి ఆ నదీ సంగమానికి వెళ్ళి నమస్కరించమని చెప్పాడు. అవతల ఒడ్డుకు చేరాక అందరూ పడవ దిగి అరణ్యం గుండా ప్రయాణం కొనసాగించారు. అలా వాళ్ళు వెళ్తుంటే అక్కడున్న అరణ్యంలో పక్షులు భయంకరమైన శబ్దాలు చేస్తున్నాయి. పులులు, సింహాలు, ఏనుగులు తిరుగుతున్నాయి. ఈ అరణ్యము ఇంత భయంకరంగా ఎందుకుందని రామలక్ష్మణులు విశ్వామిత్రుడిని అడిగారు. అప్పుడు ఆయన ఇలా చెప్పాడు. అప్పుడు అప్పుడు ఆయన ఇలా చెప్పారు. పూర్వం ఇక్కడ మలదము, కరుషము అనే రెండు జనపదాలు ఉండేవి. ఎంతో సంతోషంగా ఉండాల్సిన ఈ రెండు పట్టణాలు ఇప్పుడు అలా లేవు. దీనికంతటికీ కారణము తాటక అనే ఒక స్త్రీ. ఆమె ఒక యక్షకాంత రాక్షసిగా మారి ఇక్కడున్న వారందరినీ హింసించేది. అందుకే ఇప్పుడు ఇక్కడెవరు లేరు అన్నాడు. అప్పుడు రాముడు అసలు ఈ నగరాలు ఎలా ఏర్పడ్డాయి అని అడగగా విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. ఒకప్పుడు ఇంద్రుడు వృత్తాసురుడనే రాక్షసుడిని సంహరించాడు. వృత్తాసురుడు బ్రాహ్మణుడు కాబట్టి వృత్తాసురుడు బ్రాహ్మణుడు కావటం వల్ల ఆయనను చంపిన ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం వచ్చింది. ఆ బ్రహ్మహత్యా పాతకం వల్ల ఇంద్రుడికి రెండు లక్షణాలు వచ్చాయి. ఆయనకు శరీరంలో మలం పుట్టడం ప్రారంభమైంది. అలాగే ఆకలి కూడా కలిగింది. అప్పుడు ఆయన ఋషులను ఆశ్రయిస్తే వాళ్ళు ఈ రెండు లక్షణాలను తొలగించారు. కానీ ఆ రెండు ఈ భూమి మీద పడిన ప్రదేశాలే మలదము, కరుషం అనే జానపదాలుగా ఏర్పడ్డాయి. ఇక్కడున్న ప్రజలు ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఉంటారని ఇంద్రుడు వరం ఇచ్చాడు. పూర్వకాలంలో సుకేత్ అనే రాక్షసుడికి పిల్లలు లేకపోతే బ్రహ్మ గూర్చి తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై, నేను నీకు కొడుకులను ఇవ్వను, ఒక కూతురుని ఇస్తాను. ఆమె మహా అందగత్తె, వెయ్యి ఏనుగుల బలం ఉంటుంది అని వరం ఇచ్చాడు. ఆమె పేరు తాటక. యవ్వనం వచ్చాక సుందుడికి ఇచ్చి వివాహం చేశారు. వాళ్లకు మారీచుడు జన్మించాడు. వెయ్యి ఏనుగుల బలం ఉండటం వలన గర్వంతో అరణ్యంలో ఇష్టం వచ్చినట్లు తిరిగేవారు. ఒకరోజు సుందుడు అగస్త్య మహర్షి మీదికి దాడికి దిగాడు. అప్పుడు ఆయనకు ఆగ్రహం వచ్చి సుందుడిని సంహరించగా తాటక తన కుమారుడితో కలిసి అగస్త్య మహర్షి మీదికి వచ్చింది. అప్పుడు ఆయన తాటకిని నీకు వికృతమైన రూపం వస్తుంది అని మారీచుడిని రాక్షసుడి అవుతావని శపించారు. అప్పటి నుంచి తాటకి ఈ రెండు నగరాల్లో సంచరిస్తూ నరమాంస భక్షణకు అలవాటు పడింది. అందుకే ఇక్కడి జనాలు ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు నువ్వు ఆ తాటకిని సంహరించాలి. నువ్వు చేసే పని దోషమే అయినా ప్రజాకంటకులైన వాళ్లను రాజు సంహరించి తీరాలి.
పూర్వకాలంలో మందర అనే స్త్రీ భూమిని సంహరించడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఆమెను సంహరించారు. అలాగే భృగు మహర్షి భార్య ఇంద్రుడిని సంహరించటం కోసం తపస్సు ప్రారంభిస్తే శ్రీ మహావిష్ణువు ఆమెను సంహరించారు. ఇప్పుడు నువ్వు కూడా ఈ తాటకిని ఇప్పుడు నువ్వు కూడా ఈ తాటకిని సంహరించు అని విశ్వామిత్రుడు చెప్పాడు.